ఇక సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో చాలా ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి. ఎన్నికలు జరిగేటప్పుడు, మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలు జరిగేటప్పుడు కేటీఆర్ వేయండు, హరీష్ రావు వేయండు, బీఆర్ఎస్ నాయకులు అక్కడ ఉన్నారు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, మొత్తం బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా జూబ్లీహిల్స్ ఎన్నికలలో సై అంటే సై అని కొట్లాడారు. సరే, గెలిపోవడంలో కామన్. మరి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు వచ్చేసరికి ఒక్క అగ్రనాయకుడు ఆ గ్రామాలలో కనబడతలేడు, ఆ మండల పరిధిలో కనబడతలేడు. కింది స్థాయి బీఆర్ఎస్ నుండి పోటీ చేసేటువంటి సర్పంచ్ అభ్యర్థులకు ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మాజీ ఎమ్మెల్యే ఎవరు కనబడతలేరట. అంత హైదరాబాద్లో ఉంటున్నారట. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అంతా గ్రామాల్లో తిరుగుతుర్రు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు అంతా హైదరాబాద్లో ఉంటుర్రు. ఎందుకు? ఈ సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేసేటోళ్ళు మమ్మల్ని ఏమైనా డబ్బులు అడుగుతారేమో, ఇట్లా తయారైంది వ్యవస్థ. డబ్బులు అడుగుతారేమో, ఇప్పుడు పోయేందుకు? ఇంకా గ్రూప్ ఈజాలు ఉన్నాయి, నేను పోతే నేను డబ్బులు పెట్టాల్సి వస్తుంది, ఎందుకు, నాకేం సంబంధం లేదు, నా ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుంటా, అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు చూసుకుందాం, ఇప్పుడు ఇష్టం గెలితే గెలవని, లేకపోతే లేదు. అంటే ఈ ఎన్నికలకు ఆ ఎన్నికలకు ముడిపడి ఉంటుంది కదా, ఈ ఎన్నికలకు ఆ ఎన్నికలకు సంబంధం ఉంటుంది. ఈ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ గెలవగలిగితే ఆ ఊర్లన్నీ ఆ సర్పంచ్ చేతిలో ఎంతో కొంత పకడ్బందీగా ఉంటాయి. ఆ ఊరికి ఒక నాయకుడు అవుతాడు, ఆయన ఎమ్మెల్యే ఎన్నికలకు కొంత ఉపయోగపడతాడు. ఆ లాజిక్ కూడా తెలియకుండా బీఆర్ఎస్ అగ్రనాయకులు అంటోళ్ళు సర్పంచ్ అభ్యర్థులకు టచ్లో లేకుండా పోతుర్రు. ఒకసారి చూద్దాం దానికి సంబంధించినటువంటి వార్త. అమ్మో ఖర్చులు మా వల్ల కాదు, ఆర్థిక భారం తట్టుకోలేమంటున్న గులాబీ నేతలు, గ్రామాల అమ్మకం చూడని తాజా మాజీ ఎమ్మెల్యేలు, సర్పంచ్ అభ్యర్థుల ఎంపికపైన పట్టింపు లేని వైఖరి, మన ఎన్నికలకు వరకు చూద్దాంలే అన్నట్టుగా వ్యవహారం, తీవ్ర నిరాశలో బీఆర్ఎస్ పార్టీ లోకల్ కేడర్. మరి ఇట్లా సపోర్ట్ చేయకపోతే గెలిచిన గెలకపోతాడు, కాంగ్రెస్లో పోతాడు. కాంగ్రెస్ జోష్ మీద ఉంది కాబట్టి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారు. ఆ ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి పైసలు పెట్టినా పెట్టకున్నా ఆ సర్పంచ్ అభ్యర్థులకు ధైర్యం ధీమా ఇవ్వగలిగితే కొంత నిలబడగలుగుతారు కొందరు. ఆ ధైర్యం కూడా ఇవ్వనప్పుడు ఈ అధికార పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిన సర్పంచ్ అభ్యర్థుల మీద ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని ఇబ్బందులు పెడితే కండువా మార్చుకొని కాంగ్రెస్ పార్టీకి వస్తాడు, బీఆర్ఎస్ పార్టీకే నష్టం అవుతుంది. పార్టీల మద్దతుతో అభ్యర్థులు బరిలోకి అట, బీఆర్ఎస్ పార్టీ మద్దతుతోటి అభ్యర్థులను బరిలోకి దింపారు. ఇక్కడ చూడొచ్చు మనం. ఈ ఎన్నికలు పార్టీతో ముడిపడి లేకపోయినప్పటికీ గ్రామాల్లో మాత్రం పార్టీల మద్దతుతోనే పోటీలో నిలబడడం చూస్తుంటాం. ఇప్పుడు కూడా గ్రామాల్లో అదే ధోరణి కనిపిస్తుంది. కాంగ్రెస్ ఫ్యాన్లని, బీఆర్ఎస్ ఫ్యాన్లని, బీజేపీ ఫ్యాన్లని బరిలోకి దిగుతారు.
అధికార పార్టీకి సంబంధించి ఆ పార్టీకి చెందిన కీలక నేతలు గ్రామాల్లో పర్యటిస్తున్నారు, ఎన్నికలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ వచ్చేసరికి పరిస్థితి పూర్తి భిన్నంగా కనిపిస్తుంది. గ్రామాల్లో బీఆర్ఎస్ తరపున ప్యానల్ వేసి పోటీలోకి దిగుతున్న వారికి పార్టీ నుంచి సరైన మద్దతు దొరకడం లేదు అనేటువంటి ప్రచారం కాదు, నిజమే ఉంది అది. ఎన్నికల వరకు చూద్దాం. ఇప్పుడు పోతే ఒక కాన్స్టిట్యున్సీలో ఒక 100, 120, 150 ఊర్లు ఉంటాయి. ఆ ఊర్లందరికీ పైసలు ఇవ్వాలి అంటే ఇప్పుడు 5-6 కోట్లు 10 కోట్లు అయిపోతాయి. ఇప్పుడు ఓడు అవసరమా? 10 కోట్లు పెట్టుకోవడం అవసరమా? పోనీ ఇప్పుడు 10 కోట్లు పెట్టినా వచ్చేసారి అసెంబ్లీ ఎన్నికల నాకే టికెట్ వస్తుందని ఏమి నమ్మకం? నాకు టికెట్ రాకపోతే ఇప్పుడు పెట్టిన పైసలు వేస్టే కదా అనే ఫీలింగ్లో ఉన్నారట. చూద్దాం మరి ఏం జరుగుతుందో.